Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. యన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ మంగళగిరి టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో యన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి యన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మడకశిర వాణిజ్య విభాగం సంఘం అధ్యక్షులు కట్ట కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయిందా? దయచేసి వెనక్కి వచ్చేయండి మడకశిర అందరూ కూడా. తర్వాత అయిన తర్వాత మళ్ళా శ్రీకాకుళం నుంచి లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో రెడ్డి చిరంజీవి.
మడకశిర మడకశిర రమేష్ గారు, రమేష్ గారు, తర్వాత తర్వాత చిరంజీవి గారు, రెడ్డి చిరంజీవి గారు, రెడ్డి శివరామ రెడ్డి శివరామకృష్ణ రెడ్డి శివరామకృష్ణ నాయుడు గారు వాళ్ళు కూడా రెడీ ఉండాల్సిన వారు కూడా రెడీ ఉండాల్సిన కోరుతా ఉన్నాను. లక్ష్మీదేవి గారు, లక్ష్మీదేవి దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. అది మీడియా అది మీడియా గేట్ ప్లీజ్.
ఈ సైడ్కి వెళ్తే మా ఈ సైడ్కి వెళ్తే మా న్యూస్ కావాలి. నాకు కొంచెం సైడ్ సైడ్ నాకు కొంచెం సైడ్ సైడ్
దయచేసి వెనక్కి వచ్చేయండి, దయచేసి వెనక్కి వచ్చేయండి. తర్వాత అయిన తర్వాత మళ్ళా అయిన తర్వాత మళ్ళా
అన్న మీరు అయిపోయిందా? అన్న మీరు అయిపోయిందా? మీరు అయిపోతే మా వాళ్ళు ఉన్నారు, మీరు అయిపోతే మా వాళ్ళు ఉన్నారు, శ్రీకాకుళం. ఇదిగో మన నెక్స్ట్ కానీ, ఇదిగో మన నెక్స్ట్ కానీ రామాయణ. ఇదిగో ఇక్కడ అందరూ ఉన్నారు, ఇదిగో ఇక్కడ అందరూ ఉన్నారు.
శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం నుంచి లక్ష్మీదేవి గారు, లక్ష్మీదేవి గారు, రెడ్డి శివచంద్ర గారు, రెడ్డి శివరామ గారు, రెడ్డి శివరామకృష్ణ గారు, వారు కూడా స్వాగతం పలుకుతా స్వాగతం పలుకుతా ఉన్నాం.
అన్న అయిపోయింది.